నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 ఏప్రిల్ 2025. సో ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి XL6 zeta variant. ఇలా రెండే వేరియంట్లు ఉంటాయి, జీటా, ఆల్ఫా. ఇది జీటా వేరియంట్, కేవలం 17,300 తిరిగింది. 2023 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల registration, first owner, bumper to bumper original ఉంది. బండికి పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, steering controllers, auto climate control AC, grey colour, manual, smart hybrid engine, CNG cum petrol. TS బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ పెయింట్ వాడలేదు. 17,300 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 6 సీటర్, మధ్యలో రోలో ఇద్దరు కూర్చోవచ్చు, వెనక రోలో ఇద్దరు, ముంగట డ్రైవర్, కో డ్రైవర్. ఇది బండి స్టోరీ. ఒకసారి వీడియో మొత్తం చూడండి. నచ్చితే ఆ బోర్డు మీద మన నెంబర్లు ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరు. ఎండ బాగుంది సార్. ఫోన్ ఎండలో పట్టుకుంటే హీట్ అయ్యి వీడియో మధ్యలో అయిపోతుంది. అందుకే బండి ఎండలో పెట్టి నేను నీడకుండి ఫోన్ పట్టుకునేటోళ్ళని కూడా నీడకు వచ్చి వీడియో చేపిస్తున్నాను. మారుతి XL6 CNG cum petrol, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం 17,300 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది sir. Bumper to bumper original. బండికి ABS ఉంటుంది. ఇంజన్ చూసుకోరి, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. కేవలం 17,000 చేంజ్ తిరిగింది. బానర్ దాంతో షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఎక్కడ డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. లేటెస్ట్ బండి. ఓల్డ్ బండికి వేరే అలాయ్ వీల్స్ ఉంటాయి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. బ్యాక్ రో వరకు ఇంటీరియర్లో 2 2 2 6 సీటర్ ఇది. ఆటో క్లైమేట్ వచ్చింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. 5 speed gear box. ఒక్క పీస్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్, మొత్తం ఒరిజినల్. దీనికి సీట్లలో కూడా ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. 4 ఎయిర్ బ్యాగ్ బండి ఇది. ఇంతకు ముందు దానికైతే 2 ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇది 4 ఎయిర్ బ్యాగ్ బండి సార్. సీట్లకు కూడా ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు. XL6 CNG cum petrol, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కేవలం 17,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ నుంచి వచ్చిన CNG, alteration కాదు. మీరు చూసుకోర్రి. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. మారుతి XL6 CNG cum petrol, 2023 manufacturing, 23 registration, 4 air bag బండి, 12,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంకా బండికి జీవితకాలం 2038 దాకా ఉంటుంది. పుష్ బటన్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, auto climate control AC, 5 speed gear box, Bluetooth connection, music system. 17,300 kilometre genuine reading, reading tampering కాదు. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2023 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2023 ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. Grey colour, CNG cum petrol, Maruti XL6 మన షెడ్లో అమ్మకానికి ఉంది సార్. Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, మన లొకేషన్ వచ్చేస్తుంది. వచ్చి లైవ్లో బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, ఆయన దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.